హలో ఎవరు అందరూ బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. మీరు నా అలాగే బాగా ఉండాలనేసి నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ అరటికాయ పువ్వు ఫ్రై ఎలా చేయాలో ఇవాళ మీకు చూపిస్తాను. అరటి పువ్వులోంచి మనం ఇలాగా పువ్వులని వేరు వేరు చేసుకున్న తర్వాత ఇందులో ఒక ఈనె ఉంటుందన్నమాట. ఆ ఈనె తీసేసి ఇట్లాగా నేనైతే పక్కన పెట్టుకున్నాను అనమాట. నా వీడియో కానీ ఫస్ట్ టైం కానీ మీరు కానీ చూస్తున్నట్లయితే ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు వీడియో అయితే చూసేయండి. అరటికాయ పువ్వు ఫ్రై ఎలా చేస్తారో ఏంటి, హెల్త్కి ఎంత మంచిదో మీకు ఈ వీడియోలో క్లుప్తంగా చెప్పడం జరుగుతుందనమాట. ఓకేనా ఫ్రెండ్స్? అలానే ఎక్కడ స్కిప్ చేయకండి, సబ్స్క్రైబర్ చేసి బెల్ ఐకాన్ క్లిక్ చేసి అలానే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి, రిలేటివ్స్కి అందరికైతే షేర్ అయితే చేయండి. అలాగ ఉన్నవి నేను ఈనెలు తీసేసి ఇలా సన్నగా కట్ చేసి పెట్టుకున్నాను. ఇంకా దీంట్లోకి ఏమేమి కావాల్సిన ఏంటి అనేసి మొత్తం ఇప్పుడే చూపిచ్చేస్తాను చూడండి. ఒక పెద్ద సైజు ఎర్రగడ్డనైతే ఇట్లాగా సన్నగా కట్ చేసి పెట్టేసుకున్నాను అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఒక 2-3 పచ్చిమిరపకాయలు ఇలాగా మధ్యలోకి కట్ చేసి సన్నగా కట్ చేసుకున్నాను. అందులోకి మసాలాకు వచ్చేసి తెల్ల నువ్వులైతే ఒక 2 టేబుల్ స్పూన్ తీసుకున్నాను. వేరుశనగ పప్పులు ఒక 2 టేబుల్ స్పూన్ అయితే తీసుకున్నాను. నెక్స్ట్ పుట్నాల పప్పు ఒక 2 టేబుల్ స్పూన్స్ తీసుకున్నాను. 4 ఎండుమిరపకాయలు తీసుకున్నాను. నెక్స్ట్ ధనియాలు 1 టేబుల్ స్పూన్ అయితే తీసుకున్నాను అనమాట. నెక్స్ట్ జీలకర్ర 1 టేబుల్ స్పూన్ తీసుకున్నాను. కొద్దిగా కొబ్బరి తీసుకున్నాను. చున్నుల్లిపాయలు కొన్ని రెమ్మలు తీసుకున్నాను. ఈ ప్రాసెస్ ఎలాగో చూసేద్దాం. కడాయి పెట్టేసాను అనమాట స్టవ్ పైన. కొంచెం వేడి అయినాక ఇప్పుడు చూపించినవన్నీ కొంచెం లైట్గా ఫ్రై చేసేసుకొని అవి పక్కన తీసి పెట్టేసుకోవాలన్నమాట. అవి పక్కన తీసి ఎందుకు పెట్టాలి అని అంటే వేడి అయ్యింది కదా, మిక్సీకి వేసుకునే ముందు కొంచెం చల్లబరితే మనకి చాలా బాగుంటుంది. అందుకనేసి నేనైతే వేగించి పక్కన తీసి పెట్టుకున్నాను. ఓకేనా ఫ్రెండ్స్, మీరు సేమ్ ఇలానే చేసుకోండి, మీకు ఇంత టేస్ట్గా ఫ్రై కుదిరిద్ది అనమాట. నెక్స్ట్ అదే బాండట్లోకి వచ్చేసి ఒక 2-3 టేబుల్ స్పూన్స్ అయితే ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ వేడయ్యిన తర్వాత అందులోకి వచ్చి ఒక 2 ఎండు మిరపకాయలు చుంచి వేసుకుంటున్నాను. కొద్దిగా కరివేపాకు వేసాను. అందులోనే వచ్చేసి తాలింపు గింజలు ఉంటాయి, అదే పోపు దినుసులు వేసుకున్నాను ఫ్రెండ్స్. నెక్స్ట్ వచ్చేసి కట్ చేసిన పచ్చిమిరపకాయలు వేసి వేగించుకున్నాను. నెక్స్ట్ అందులోనే ఆనియన్స్ వేగించుకుంటున్నాను. అవి కొంచెం వేగిన తర్వాత ఇందాక అరటి పువ్వుని మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా, అది మొత్తం అందులోకి వేసేసి కొద్దిగా సాల్ట్ వేసేసి వేగించేసేసుకున్నాం. నెక్స్ట్ మసాలా ప్రిపేర్ చేసుకోవాలి కదా, ఇందాక వేగించి పెట్టుకున్నాయి చల్లారిపోయినాయి. నెక్స్ట్ అది మిక్సీకి వేసుకొని వచ్చేద్దాం అనమాట. నా వీడియో కానీ ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే ప్లీజ్ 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 అండి, సబ్స్క్రైబర్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేసి అలానే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి, రిలేటివ్స్కి అందరికైతే షేర్ చేయడం మాత్రం అసలు మర్చిపోవద్దు.